ఇంకా చంబ ఆనంద్లోకి ప్రవేశిస్తుంది ఆ క్షుద్ర పూజ తర్వాత. ఇంకా అప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలందరూ కలిపి లాన్లో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి మనోహరి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటుంది, ఏం చేస్తున్నారో వీళ్ళందరూ అని చెప్పి, ఆనంద్లోకి ప్రవేశించిందా లేదా చంబ అని చెప్పి. ఇంకా అక్కడ అమ్ము, అంజలి, ఇంకా ఆకాష్, ఆనంద్ వీళ్ళందరూ కలిపి ఆడుకుంటూ ఉంటారు. ఆనంద్ చేతిలో స్క్రూ డ్రైవర్ ఉంటుంది. ఏదో జరిగి అక్కడ ఆకాష్ వెంట పడతా ఉంటాడు ఆనంద్ అయితే మాత్రం ఆ స్క్రూ డ్రైవర్తో పొడిచేయడానికి అని చెప్పి. ఇంకా అమ్ము అయితే అరుస్తూ ఉంటుంది, వద్దు గుచ్చుకుంటుంది ఆనంద్, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంక ఇదంతా మనోహరి చూస్తూ ఉంటుంది, కానీ ఏమీ చెప్పకుండా అలాగే చూస్తూ ఉంటుంది పిల్లల్ని. ఇంకా అంజలి అయితే మాత్రం పొడిచేరా పొడిచే ఆకాష్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఆనంద్ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉంటాడు. అక్కడి నుంచి రాతోడు కూడా వద్దు పిల్లలు జాగ్రత్త అనుకొని చెప్తూ ఉంటాడు. ఇంక అప్పుడే బాగి లోపల నుంచి వచ్చి ఏం చేస్తున్నారు పిల్లలు మీరు, వద్దు గుచ్చుకుంటుంది ఏదైనా జరుగుతుంది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆకాష్ నువ్వు ఇటు వచ్చేయి అనుకొని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఆనంద్ అయితే మాత్రం ఇంకా అలా వెంట పడతానే ఉంటాడు ఆకాష్ వెనకాలే. ఇంకా తనలో ఉన్న చంబా ఉంది కాబట్టి తను ఏం చేస్తున్నాడో తనకు తెలియకుండానే ఇంకా ఆకాష్ని ఆ స్క్రూ డ్రైవర్తో పొడవడానికి అని చెప్పి పరిగెడుతూ ఉంటాడు. ఇంకా అదంతా చూస్తున్న బాగి ఆకాష్ని రా ఇటు సైడ్ వచ్చే అన్న వెంటనే ఇంకా ఆకాష్ తన వైపు తిరిగి పరిగెడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆనంద్ కూడా వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఇంకా ఆకాష్ ఇలా తప్పుకున్న వెంటనే ఆ స్క్రూ డ్రైవరు ఇలాగ బాగి పొట్టలో గుచ్చుకున్నట్టు మనకి చూపిస్తూ ఉంటాడు. మరి అది నిజమో కాదో తెలీదు. మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you. నాకు తెలిసి బాగీకిని అరుంధతిని ఆత్మ వచ్చి కాపాడుతుంది. ఇదంతా పైలోకం నుంచి చూస్తున్న అరుంధతి వెంటనే వచ్చి కాపాడుతుంది.